ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు. తన భార్యతో ఎవరైనా 2 నుండి 4 నిమిషాల కన్నా రిలేషన్లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది. అవును, నేను చెప్పేది నిజం. ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు. మనం మాట్లాడుకుందాం పురుషుల ఇన్కాపబిలిటీ గురించి, అంటే నపుంసకత్వం మరియు శృంగారంలో త్వరగా శీఘ్రస్ఖలనం అయిపోవడం గురించి. ఇలాంటి సమస్యలు ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి. సాధారణంగా ఇలాంటి సమస్య చిన్నప్పుడు చేసిన తప్పుల వలనో లేదా ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది. దీనికి ఉపాయం మా దగ్గరుంది. మేము తయారు చేసిన మందు రూపంలో. ఇది 100% ఆయుర్వేదిక్ మందు, దుష్ప్రభావాలుండవు. ఇందులో ఉత్తమమైన మూలికలు వాడాం. ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది. మీరు పూర్తిగా నయమవుతారు. అవును, ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు. ఇది చాలా మందికి ఉపయోగపడింది.
ஆனா இப்போ அக்கம் பக்கத்துல இருக்கவங்க கூட எல்லாரும் என்ன மலடின்னு சொல்ல ஆரம்பிச்சுட்டாங்க. சுனிலுக்கு இத பத்தி நான் என்னன்னு சொல்றது? அவரே அவரோட பிரச்சனையால ரொம்ப சோர்வா இருக்காரு. அவரு இதையெல்லாம் நினைச்சு ரொம்ப கஷ்டப்பட்டுக்கிட்டு இருக்காரு. தெரியல, வீட்டுக்கு வந்த உடனே படுத்துக்குவாரு. அவர் உடம்புல சக்தியே இல்லாத மாதிரி. பேசுறத விடுங்க, அத பத்தி யோசிச்சாலே தப்பு. அப்பதான் நானு ஒரு நாள் சோஷியல் மீடியால லிவ் மஸ்டாங் பத்தி படிச்சேன். நிறைய பேரோட வீடியோஸ் எல்லாம் பார்த்தேன். அப்போ நான் அதை நம்பல. அப்புறம் நான் ரிஸ்க் எடுத்தேன். உடனே ஆர்டர் பண்ணிட்டேன். சுனிலுக்கு தினமும் ஒரு மாத்திரை தருவேன். வெறும் 7 நாள், வெறும் 7 நாள். அதுக்கப்புறம் 2 மாசமா கர்ப்பவதியா இருக்கேன். பல மணி நேரம் நிக்கிறதே இல்ல. தெரியல அப்படி என்ன பவர் வந்துருச்சுன்னு. நான் என்ன நினைச்சேன்னா அவரு முன்ன இருந்த மாதிரி இப்ப இல்ல. Thanks to Liv Mustang.
ఆయనతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరిక ఉంది. మనసు సహకరించినా శరీరం సహకరించదు. చాలా ఎక్కువ. రెండు మనసులు కలవకపోతే సంతోషం ఎక్కడ్నుంచొస్తుంది? మా ఇద్దరి సంతోషానికి కారణం ఏంటంటే ఈ లివ్ ముస్టాంగ్. ఉదయాన్నే లేచి పిల్లల్ని లేపి వాళ్ళని స్కూల్కి పంపించి మా ఆయనకి మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసి నేను పనికి వెళ్ళి మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత ఇంటి పనులన్నీ చేసి రాత్రి పడుకునేసరికి 10, 11 అయ్యేది. మనసు అంగీకరించినా శరీరం సహకరించేది కాదు. రెండు మనసులు కలవకపోతే సంతోషం ఎక్కడ్నుంచొస్తుంది? నాకు ఈ సమస్య ఉంది, నేను దీన్ని ఎవరితోనూ పంచుకోలేకపోయాను. ఎవరికైనా చెప్పుకోవాలి అంటే నా సమస్య అలా చెప్పుకునేది కూడా కాదు. అప్పుడు నేను సోషల్ మీడియాలో ఈ లివ్ ముస్టాంగ్ యొక్క యాడ్ని చూశాను. ఇది ఆయనకి ఇచ్చాను, నేను తీసుకున్నాను. నా సమస్య పరిష్కరించబడింది, ఆయన సమస్య పరిష్కరించబడింది. మా ఇద్దరి సంతోషానికి కారణం ఈ లివ్ ముస్టాంగ్.